ఒక టూ డేస్ క్రితం ఒక మిత్రుడు వచ్చినప్పుడు ఒక హీటెడ్ డిబేట్ జరిగింది అన్నట్టు. అంటే చాలా ఆలోచనలు తిరుగుతున్నాయి ఎనిమిది సంవత్సరాల నుంచి. అసలు అతను అంటే ఆ ప్రాణి వినడం లేదు, అసలు మనిషి ఏం చెప్తున్నాడు, సత్యం వినడం చాలా దూరం, అసలు మాట వినడానికి సిద్ధంగా లేదు ఆ మనసు. సో ఇది నేను గమనించి నేనేం చేసినంటే ఎప్పుడు బిహేవ్ చేయనట్టుగా నేను చాలా సీరియస్ అయినా అతను. నీ టైం వేస్ట్ చేసుకోకు, నా టైం వేస్ట్ చేయకు, జస్ట్ గెట్ లాస్ట్ అని చెప్పాను. అప్పుడు మైండ్ ఆగింది ఒక సెకండ్. ఆ తర్వాత నేనేం చెప్పాను, అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నావు, కొన్ని తెలుసుకోకూడదు అని ఆపేసిన. ఏమేమి తెలుసుకోకూడదు అన్నాడు. అప్పుడు వ్యక్తం అవ్యక్తం అనే ఒక చిన్న కాంటెక్స్ట్ అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఎనిమిది సంవత్సరాలుగా అతను అనుభవిస్తున్న అన్ని బాధకు కారణం అవ్యక్తాన్ని తెలుసుకునే ప్రయత్నమే, అది తెలుసుకోకూడదు అది. కొన్ని చెప్పాను, అసలు హృదయం ఎలా కొట్టుకుంటుంది, గుండె ఎలా కొట్టుకుంటుంది తెలుసుకోకు నువ్వు. అది నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అది కొట్టుకుంటూనే ఉంటుంది. తర్వాత అన్నం ఎట్లా అరిగించుకోవాలి, ఎట్లా అరుగుతుంది అన్న విషయం తెలుసుకోకు, అసలు వదిలేదు దాన్ని, శరీర ధర్మానికి వదిలే. అట్లనే చాలా విషయాలు నువ్వు కనుక మనసు పెడితే ఏవైతే మనిషి తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాడో అందులో ఎక్కువ శాతం తెలుసుకోకూడని నువ్వు తెలుసుకుంటున్నాడు. అది ఖచ్చితంగా అబ్స్ట్రాక్ట్గా నిన్ను లీడ్ చేస్తుంది, క్లారిటీ వైపు కాదు. చివరికి అది నువ్వు సాంప్రదాయాన్ని సిద్ధాంతాన్ని నమ్మితే ఏదో ఒక మహా విషయానికి లింక్ చేస్తే తప్ప మనస్సు నీ కుదుట పడదు. ఎగ్జాంపుల్, ఒక ఫ్లవర్ ఇట్లా వికసిస్తుంది, ఎందుకు ఇట్లా వికసిస్తుంది, దీని వెనక ఎవరున్నారు, పిచ్చి డిస్కషన్ అది. ఆ డిస్కషన్లో పడనే వద్దు అసలు. ఎందుకంటే ఈ అనంతమైన విశ్వంలో నువ్వు ఒక భాగం, ఆ భాగానికి ఒక పాత్ర ఉంది, దాన్ని పూర్తి చేసే అంతే. అంతకు మించి నీకు వేరే పర్పస్ లేదు ఇక్కడ. సమస్య జవాబులు కనుక్కోవడం అనే డైమెన్షన్ కాదు, అసలు ప్రశ్న ఎందుకు పుడుతుంది అనేది పాయింట్. అంటే ఏవేవి మనకు అర్థమైనాయో వాటి మీద ఇంట్రెస్ట్ పోతుంది, ఏవేవి అర్థం కాలేదో నీ మైండ్ ఎప్పుడూ ఆ విషయాల పట్ల ఒక ఒక జిజ్ఞాసను కలిగి ఉంటుంది. అందుకని నువ్వు తిరుగుతూ ఉన్నావు ఈ ప్రశ్నలు అడుక్కుంటూ. ఇంతవరకు నీతో అందరు చర్చించారు, నేనంటున్నా it can not be discussed. దానికి జవాబు తెలుసుకునే వద్దు, ఎండ్ చేయంగా. జవాబు ఉంటే సరైన జవాబు ఏంది, ఇంకా సరైన జవాబు ఏంది, అసలు ఆ చట్రంలో పడక అసలు.
సో జీవితం అన్నది వ్యక్తావ్యక్త దృగ్విషయాల సమాగమం. అది వ్యక్తం అంటే ఏ పని చేసినా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నీవు చేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో నువ్వు వేలు పెట్టకపోతే పరిపూర్ణంగా అవుతుంది. అట్లనే ఏ విషయమైనా తెలుసుకో, ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ మాత్రమే పుస్తకాలు రాయబడ్డది, మిగతా దానంతకది సర్దుకుంటుంది. నువ్వు వేలు పెట్టడానికి వీలు. ఎవరెవరైతే డిస్టర్బ్డ్ మైండ్స్ ఉన్నారో వాళ్ళు ఆ వ్యక్తంలో అవ్యక్తంలో వేలు పెట్టి వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. ఇలా చెప్పిన తర్వాత తన ఆలోచనలో పడ్డాడు చాలా, సంథింగ్ స్టక్ అన్నట్టు. చాలాసేపు సైలెన్స్ ఉన్నది. ఈ ఎనిమిదేళ్లలో ఉన్నది టక్కున ఎగిరిపోయింది అన్నాడు. అంత ఎగిరిపోయింది టక్కున అన్నాడు. ఎందుకంటే తనంతా ఈ అవ్యక్తానికి సంబంధించిన విషయాలే మాట్లాడుతున్నాడు. అతను డిస్కస్ అది దొరకవు అవి. ఆశ్చర్యం ఏంటంటే అది రాయబడదు, అది చెప్పబడదు, కానీ అనుభూతి చెందబడుతుంది. తద్వారా నీకు ఆల్రెడీ తెలిసే ఉంది, ప్రతిదీ భాషలో తెలియాలని ఉంది. ఇప్పుడు నా హృదయ స్పందన నాకు తెలుస్తుంది చాలా. ఈ గుండె ఎట్లా కొట్టుకుంటుందని దాన్ని భాషలో వ్యక్తపరిచే ప్రయత్నం చేయడం ఎందుకు? Not necessary. So అన్ని జవాబులు భాషలో దొరకవలసిన అవసరం లేదు. స్ఫురణ వల్ల కొన్ని తెలుస్తాయి. Yes, it is functioning. నా మానసిక స్థితి మీద ఆధారపడకుండా అది పనిచేస్తుంది. తద్వారా మనసు దాన్ని అర్థం చేసుకోలేదు. ఇది మనం మొత్తం నెక్స్ట్ డిస్కస్ చేసే ఐదు పది నిమిషాలకి ఫౌండేషన్ లైన్ ఇది. ఏదైతే మనసుకు సంబంధం లేకుండా పనిచేస్తుందో అది మనసు ద్వారా అర్థం చేసుకోకూడదు, అవ్యక్తం. ఏదైతే మనసు పరిధిలో ఉందో మనసు ఎలాగో అర్థం చేసుకుంటాం, అంతే. ఎక్కడన్నా మీరు చదివిన వేదాల్లో ఇట్లాంటి కాంటెక్స్ట్ ఉన్న మంత్రాలు ఏమైనా ఉంటే చెప్పండి. అంటే ఈ తరహా అంటే there is something we cannot know అన్నారు కదా, లేదా మనం మనిషి గ్రాస్ప్ చేయలేని విషయం ఇది అట్లా.
మనసా వాచాం అగోచర లలితా సహస్రనామాల్లో చెప్పబడే అంశము మనస్సుకి మాటకి అగోచరం, ఎంతో దూరంలో ఉన్నటువంటిది, అది అందనిది,
అచ్చా, వాక్కుకి అందని
అందనిది. ఆ స్థితే అక్కడ లలితా పరమేశ్వరి అని చెప్పబడ్డది, విష్ణు సహస్రనామంలో విష్ణు స్థితి అని చెప్పబడ్డది, పంచాయతనంలో ఏది బేస్ చేసుకుంటే దానికి చెప్పబడ్డది.
చెప్పబడ్డది, దానికి చెప్పబడ్డది అదే అంతే.
కానీ అది అదే
సో ఈ ఒక్క మాట చెప్పడంతో నేను చూసిన suddenly he became extremely pleasant. అసలు ఆ బరువు ఏమీ లేదు అసలు, లేదు అసలు.
లేదు,
అంటే అదే చెప్తా, స్థితే స్థితే ఇంకంతే.
అది స్థితి ఏమో సార్, స్థితి.
ఇప్పుడు ఏ మనసు అనేది ఇన్వాల్వ్ అవ్వడం వల్ల జరుగుతున్నవి, మనసు లేకుండా జరుగుతున్నవి, ఈ రెండు విధాలుగా ఒక వ్యక్తి అన్వేషణ చేయాలి. ఆధ్యాత్మికత అని ఆశ్రమంలో తిరుగుతున్నారు కదా, అసలు అక్కర్లేదు, ఇక్కడే కూర్చో, ఎవడక్కర్లే, ఏ జ్ఞానం అక్కర్లే. ఏ ఏ పనులకి మనసు యొక్క హెల్ప్ అవసరం, ఏవేవి మనసు లేకుండా జరుగుతుంది. మనస్సు ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగేదంతా స్పిరిచువల్, స్పిరిచువాలిటీ. మనసు ఇన్వాల్వ్మెంట్ అయ్యి జరిగేదంతా మున్సిపాలిటీ. ఎక్కడ మనసు ఉంటే అక్కడ మసి. ఇప్పుడు ఈ చిన్న విషయం రియల్గా మెడిటేషన్ అంటే you are looking into your own mind for the first time. నా హృదయ స్పందన నా మనసుకు అతీతంగా ఉంది. నా మనసు బాగుంటే హృదయ స్పందన ప్రశాంతంగా ఉంది. కానీ మనసు ఎట్లున్నా హృదయ స్పందన ఉంది. నా నా మనసుకు సంబంధం లేకుండా, నా ఆలోచనలకు సంబంధం లేకుండా లోపల జీర్ణమవుతుంది. నా ఆలోచనలకు సంబంధం లేకుండా, నా మనసుకు సంబంధం లేకుండా, నా సమాచారం సంబంధం లేకుండా శ్వాస ఆడుతుంది, వస్తుంది, పోతుంది. మనసుకు సంబంధం లేకుండా మెనీ థింగ్స్, వర్షం పడుతుంది, నేను దాన్ని చేయడం లేదు. మనసుకు సంబంధం లేకుండా నీ మనసుకు అర్థమైన కాకుండా ఒక ఫ్లవర్ విరబోస్తుంది. నీ మనసుకు అర్థమైన కాకుండా సీజన్స్ వస్తుంది, పోతుంది. నీ మనసు లేనే లేదు అందులో. నీ మనసు అర్థం, నీ మనసు యొక్క ప్రమేయం లేకుండా ఈ సృష్టి అద్భుతంగా నడుస్తుంది. ఫస్ట్ ఎక్కడెక్కడ నీ మనసు పెట్టిందో అవన్నీ ఆగిపోతున్నాయి, అవన్నీ చెడిపోతున్నాయి, ఆ రిలేషన్షిప్స్ అన్నీ దెబ్బతిన్నాయి. Because నువ్వు మనసు పెట్టి సచ్చినావు నా కొడక, నువ్వు నువ్వే డిస్టర్బ్ చేస్తున్నావు. సో ఇప్పుడు జ్ఞాని అంటే ఎవడు? మనసు తీసేసిందంతే. అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ విషయాల మీద నీ మనసు లేనే లేదు. నీ ఆలోచన లేకుండా సూర్యుడు వస్తున్నాడు పోతున్నాడు, నీ ఆలోచన లేకుండా హిమాలయాలు క్రియేట్ చేయబడ్డాయి, నీ ఆలోచన లేకుండా మానస సరోవరం ఏర్పడ్డది, నీ లేకుండానే ఇన్ని దేవాలయాలు సృష్టించబడ్డాయి, నువ్వు లేకుండానే నీ మనస్సు, నీ యొక్క ఆలోచన ఒక్కటి లేకుండా వేదాలు ఉపనిషత్తులు అన్నీ రాయబడ్డాయి. పౌరుషాలు అపౌరుషాలు ఏమైనా కావచ్చు. దాన్ని నువ్వు స్ఫురించితే సరిపోతుంది, స్మరించకు. మనం అందరు కదా స్మృతులు శృతులు,
శృతులు స్మృతులు.
అదంతా మనసులో జరిగేది క్రీడంతా. సో ఏ ఏ విషయాల్లో మనసు మాత్రం సంబంధం కలిగి ఉందో అదంతా అసంపూర్తిగా జరుగుతున్నట్టు నేను అనుభూతి చెందుతున్న ఈ క్షణం కూడా. అందుకే జపనీస్ పరిభాషలో ఒక మాట చెప్తారు, ప్రపంచంలో మనసు కలిగి ఉండు, ఆధ్యాత్మికతలో మనసు లేకుండా ఉండు. అసలు సచ్ ఏ మైండ్లెస్ పర్సన్ అంటే సచ్ ఏ గ్రేట్ జ్ఞాని అది. Be mindless.
ఇంతే సార్ స్పిరిచువల్ అంటే డాక్టర్ని అంతా ఇట్లా డివైడ్ చేయబడ్డ సింపుల్, ఎంత క్లియర్ ఉంది అసలు ఇది. ఇప్పుడు ఎవడు జ్ఞాని, ఏ విష ఎన్నో విషయాల్లో మనసు పెట్టావు ఇప్పుడు అంటే నీ ఆలోచన చొప్పించావు కదా, ఒక్కొక్క దాన్ని విత్డ్రా చేస్తూ వస్తున్నావు అంతే సార్.
అందుకే కదా సార్, న కర్మణ న ప్రజయా న ధనేన త్యాగే నైకే అమృతత్వమానశో.
దాని తెలుగులో అర్థం
అమృతతుల్యమైనటువంటి ఆ గ్రేటెస్ట్ ఆనంద స్థితి నా కర్మణ, నువ్వు పని చేస్తే దొరకదు.
దొరకదు,
నా కర్మ నా ప్రజయ, నీ సొసైటీతో రాదు. నా ధనేన రాదు.
ధనం వల్ల రాదు.
అంటే హోదా కానీ అధికారం కానీ డబ్బు కానీ ఏది కాదు. అదొకటి కావాలన్న సంకల్పాన్ని బేస్ చేసుకొని ఇవన్నీ ఏమైనా ఉంటే వాటిని త్యాగంతోనే త్యాగం చేయాల్సిందే.
అది అసలు లేదు. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు అష్టావక్రంలో ఏమంటాడంటే త్యాగము చేస్తే త్యాగి మిగులుతున్నాడు. ఇది ఇదొకటి, ఇది ఇది కూడా చాలా డేంజరస్ ప్రెసిడెంట్. ఇది ఇది కూడా చాలా మిస్లీడింగ్ కాన్సెప్ట్. ఇంతవరకు ఓకే, నీవి కాని వాటిని నువ్వు త్యాగం ఎట్లా చేస్తూ ఉంటాడు. ఫస్ట్ ఫస్ట్ నీది ఎట్లయిందో చెప్పు అంటాడు.
సరే అయితేనే త్యాగం చేస్తాడు,
అదే అంటున్నా, ఫస్ట్ నీది ఎట్లయిందో చెప్పు.
కాదు ఏది కాదు.
అలాంటప్పుడు త్యాగం ఎట్లా చేస్తావు? త్యాగం చేస్తే అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే త్యాగి మిగులుతున్నాడు అంటాడు. ఆ త్యాగిని త్యాగం ఎట్లా ఎవడు చేయాలి ఇప్పుడు?
అవును
ఇప్పుడు నేను త్యాగం చేసిన అన్న ఆలోచన మిగిలిందా? అది కూడా ఎవడు త్యాగం చేయాలి
సార్, అది సాక్షికే తెలుస్తుంది, వీళ్ళకి తెలియదు.
తెలుస్తుంది. అందుకని ఇప్పుడు ఈ ఈ చిన్న సూత్రంలో ఇప్పుడు నేను నేతి నేతి కాన్సెప్ట్ తెలుసుగా మీకు. అసలు ఈ చిన్న అబ్జర్వేషన్లో మొత్తం పడిపోయింది సార్ ఇది. అసలు ఇంత కష్టమే లేదు అసలు స్పిరిచువాలిటీ. మనకు సరైన ప్రెసిడెంట్ ఇవ్వలే, సరైన అన్వేషణకు సంబంధించిన ఇప్పుడు ఇప్పుడు రమణ మహర్షి నేనెవరు ఆత్మ విచారణ చేయమన్నాడు కదా, ఇది ఒక విచారణకి ఎక్సలెంట్ పద్ధతి ఇది. అంటే ఈజీ టు అండర్స్టాండ్. నాకు తెలిసి నేను అట్లీస్ట్ ఒక ట్వంటీ ఇరవై ముప్పై మంది మీద ఇది ప్రయోగించిన నేను. నువ్వు ఇప్పుడు ఏ పుస్తకం అక్కర్లే, ప్రవచనం అక్కర్లే, గురువు అక్కర్లే, ఇక్కడే కూర్చో. ఏ ఏ విషయాల్లో నీ మనసు ఉండి ఆపరేట్ అవుతుంది, ఏ విషయాల్లో నీవు నీ మనసు నీ ప్రమేయం లేకుండా జరుగుతుంది, దానిలో ఒకసారి తొంగి చూడు. రెండో నేనే చెప్తున్నా, ఏ విషయాల్లో నీ మనసు ప్రమేయం లేదో అదంతా సవ్యంగానే జరుగుతున్నది. ఎక్కడెక్కడ నీ మనసు పెట్టావో అక్కడంతా అపసవ్యమే ఉంది. ఎందుకంటే మనసు అసంపూర్ణము గనుక.
అవును
ఇది గనుక నిజంగా నీకు తెలిస్తే ఏ ఏ అంశాలతో నువ్వు మనసు సంబంధం కలిగి ఉన్నావో వాటి నుంచి విత్డ్రాగా. నేతి నేతి అనే కాన్సెప్టు ఒకదాని తర్వాత ఒకటి నరుక్కుంటూ రావడం కాదు. అసలు మనసే లేదని తెలిసిన తర్వాత ఆ తాళని టప్పున తెగిపోతుంది.
తెలుసు.
నిజం
ఏదైనా వ్యక్తి మీద ఆధారపడుతుంది ఇది. అంటే మనం ఎంత చెప్పినా వాడికి ఆసక్తి లేకపోతే మనం ఏం చేస్తాం?
లే.
అట్లా
అందుకే సంకల్ప వికల్పాత్ మనః.
అంటే ఆసక్తి ఉంటే వచ్చే విషయమేనా ఇది?
ఉండాలి. చిన్న అంటే క్యూరియాసిటీ ప్రకృతి నియమాల్లో ఉంది.
హ్మ్.
ప్రకృతి నియమాల్లో క్యూరియాసిటీ కూడా ఒకటి ఉంది.
అంటే ఆసక్తి ఉన్న
అదే ఆ సహజ ఆసక్తి ఉంది. అక్కడి నుంచి అది వికృతాసక్తిగా మారుతుందా లేకపోతే ఒక రిగ్మరోల్గా మారుతుందా అనేది మళ్ళీ మనిషి నిర్ణయిస్తున్నాడు, మనసు నిర్ణయిస్తుంది. బట్ they
ఆ-
క్యూరియాసిటీ అనేది ప్రకృతిలో ఇన్బిల్ట్ అయి ఉంది అనేది నా అబ్జర్వేషన్. చిన్న క్యూరియాసిటీ, అది కూడా ఎక్కువ లేదు, ఈ లిటిల్ రొమాన్స్ లైక్ క్యూరియాసిటీ ఉంది,
అంటే ఆసక్తి ఉంటే అర్హత ఉన్నట్టే మీరు ఓకే.
అర్హత ఉంది. ఎందుకంటే మనిషి సజీవంగా ఉన్నాడా మరణించున్నాడా అంటే ఆసక్తి ఒక ప్రమాణం అవుతుంది. ఎందుకంటే అనాసక్తి కూడా ఆసక్తికి సంబంధించిన కోణమే. నాకు దేని మీద ఆసక్తి లేదు అంటే దేని మీద ఆసక్తి లేదన్న అంశం మీద ఆసక్తి ఏర్పడ్డది ఇప్పుడు,
ఆసక్తి పర్ఫెక్ట్.
అందుకే ఏ కోరిక లేని స్థితి అనే ఒక కోరిక.
అదే ఒక కోరిక కోరిక. సో అందుకే ఇప్పుడు చివరికి ఏంది, వ్యవహారం మన పూర్తి లో లోకంలోనే ఉండి అన్నీ చేస్తూ సందర్భ జ్ఞానం, నేను ఖాయం చేసిన టర్మ్ ఇది, సందర్భ జ్ఞానంలో ఉండిపోతుంది. ఈ సందర్భము ఏమి చేసే పని వస్తే ఆ పని చేయి, ఈ సందర్భం ఏమి చేయాలనిపించకపోతే ఏమి చేయాలనిపించకు, తద్వారా మనసే లేదు అసలు. లక్ష్యము పడిపోతే మనసు పడిపోతుంది, నా పడిపోతే మనసు పడిపోతుంది, క్లియర్
అందుకే నేను నా తోడు కావద్దు.
అంతే కావద్దు. ఏముంది, నా నేను నాది, ఇంతెందుకు ఇది నేను ప్రాక్టికల్గా నేను చెక్ చేసిన ఇప్పటికి నాకు రిలవెంట్. నాది తీసేస్తే ఈ రెండు పడిపోయినాయి సార్ అసలు. అసలు నాది అన్నది లేదనుకో, ఎగ్జాంపుల్ నువ్వు ఒక వ్యక్తి నడుస్తున్నాడు సిటీలో, అతను ఎక్కడ తిరిగినా నావి అనుకున్న కొన్ని ఉన్నాయి, వాటిని అడ్రస్ చేసి తిరుగుతున్నాడు. ఒక జస్ట్ డిసిప్లిన్ అనుకో, వాడి శరీరంలో వేగం అంతా పోతుంది అసలు. నాది అన్నది పడిపోతే మిగిలింది మెడిటేషన్, ఆ ధ్యాన స్థితి. రమణ మహర్షి ఎవరు? నాది అన్నది లేనివాడు అంతే, తద్వారా ఏ పరుగు లేదు. ఇప్పుడు నేను కూడా నాదన్న ఏది లేకుండా ఉంటుంది అసలు, అన్నీ ఉన్నాయి, వేటి ఉపయోగం వాటితో ఉంది, నాది ఎందుకు మళ్ళీ మధ్య అంటే you you don't have to own something in order to use it.
ఇంకా రమణ తాత కథలలో విన్న అంశం, ఒక ముసలావిడ వచ్చి నేను ఏది భరించలేకపోతున్నా, నాకు కావాలి మోక్షం కావాలి మోక్షం కావాలి అని వస్తే వాళ్ళందరూ సర్ది చేసి సరేనమ్మ కూర్చో, కాసేపు అయితే వస్తారు అప్పుడు అడుగుతూ అంటే తిని చేసి కాలకృత్యాలు తీర్చుకొని కొద్దిగా ఫ్రెష్ అయ్యి మహర్షి గారు వచ్చి కూర్చున్న తర్వాత నాకు మోక్షం కావాలి అని అడుగుతుంది. ఏమిటిదమ్మా? నాకు మోక్షం కావాలి. ఏమిటిది అంటే నాకు మోక్షం కావాలి.
ఆ కావాలనే తీసేస్తే మోక్షమే కదా నాకు.
అంతే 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 అంతే.
అంటే ఇంత సింపుల్గా చెప్పినటువంటి ఆ కావాలి అనేటువంటి ఆ బ్రిడ్జి ఎంత బలంగా నాటకపోతుంది హృదయాలలో ఈ ప్రపంచంలో అంటే ఆ ఆ బ్రిడ్జ్ నాది, నాకు, నా,
అది అంతే. అవును అవును అవును.
ఈ మూడింటికి ఆ బ్రిడ్జి.
ఇప్పుడు ఓషో ఒక మాట చెప్పాడు. అసలు నేను అంటే ఫస్ట్ టైం విన్నప్పుడు అసలీ పక్కడు పక్కడికి హై అన్నాడు. నేను ఫస్ట్ టైం అప్పుడప్పుడు హిందీ కొంత అర్థమవుతున్నది, నేను ఆ వినడం ఆపేసిన. అంటే ఇప్పుడు ఏది పట్టుకోను నేను అన్న దాన్ని కూడా పట్టుకోకన్నాడు. ఎంత సూక్ష్మమైన విషయం ఇది అసలు. ఏది నాది కాదు అని దాన్ని సిద్ధాంతంగా మార్చుకుని దాన్ని పట్టుకుని నువ్వు అందరికి చెప్తున్నావు. ఇప్పుడు అందరికంటే ఎక్కువ సాగొడుతున్నావు. ఇప్పుడు ఈ కట్టరత పోవాలి అసలు. అంటే నేను ఇది వదిలేస్తున్నాను, ఇది పట్టుకుని ఏమీ లేదు, అన్నీ తెలుసుకున్న తర్వాత నీకు దాని స్వభావాలు అందరు చేస్తున్నారు అది.
కౌపీన సంరక్షణార్థం అయం పటాటోప అంటే ఒక గోచి బట్టలు కాపాడుకోవాలి అని ఒక మునీశ్వరుడు ఆవును పెంచాడట.
అది అర్థమైంది.
ఆవును పెంచి
ఇంకా నెక్స్ట్
మళ్ళీ సంసారంలోకి దిగుతాడు.
మళ్ళీ ఆవును కాపాడుకోవడం కోసం మళ్ళీ గడ్డి పెంచాడు. ఆ గడ్డిని
గడ్డి కోసం మనిషిని
ఇద్దరు పనులు
సంరక్షించుకోవడం కోసం
పెంచాడు.
వస్తారు.
బౌండరీ వేసాడు. బౌండరీ వేసిన తర్వాత మళ్ళీ వస్తారు పోతారు, కుక్కర్ మెచ్చుకున్నాడు, మళ్ళీ స్టార్ట్ అయింది మళ్ళీ.
మళ్ళీ గోచి ఉతకడానికి మళ్ళా గోచి ఉతకడానికి మళ్ళీ పని మనిషి.
అసలు ఒక్కటే నాది అన్నది తీసేసాను ఇంతే సార్. ఇది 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 అనవసరంగా చర్చించే అంశం కాదు.
కాదు, తెలుసుకోవాల్సి.
నీదన్నది ఎట్లయిందో డిక్లేర్ చేయి, నాదన్నది ఏమి లేదు. తర్వాత కమింగ్ బ్యాక్ టు our ఇది వ్యక్తం అవ్యక్తం అంటే యాభై శాతం ఒకవేళ శాతంలాగా చెప్పుకోవాలంటే ఏదైనా యాభై శాతం నీకు తెలిసి జరుగుతుంది, యాభై శాతం నీకు తెలియకుండా జరుగుతుంది. కొన్ని చెప్తే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఏం తినాలో, ఎంత తినాలో, ఎట్లా కలుపుకోవాలో, ఏ పచ్చడితో మొదలు పెట్టాలో మొత్తం నీ చేతులు ఉంది. ఏ కంచంలో తినాలి, ఎక్కడ కూర్చుని తినాలి, ఆగ్నేయములన్నా ఈశాన్యములన్నా. బట్ ఒకసారి గొంతు దిగితే అది అరగాలన్నా అరగొద్దు అన్నది అవ్యక్తం చేతులు ఉన్నది. రెండోది, అరిగిన తర్వాత శక్తి మళ్ళీ నీ చేతిలోకి వస్తుంది, అది ఫిఫ్టీ పర్సెంట్. మళ్ళీ దాని రిజల్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నీ చేతిలో లేదు, అది మళ్ళీ అవ్యక్తంలో తీసుకుంటుంది. ఎవ్రీ మినిట్ నీ దగ్గరికి ఏదొచ్చినా సగమే వస్తుంది, మిగతా సగం ప్రకృతి తన చేతిలో పెట్టుకుంది. ఎందుకంటే మొత్తం నీ చేతిలోకి వస్తే నువ్వు అనార్కిస్ట్ అవుతావు. అంటే కంప్లీట్ పవర్ వచ్చిన వాడు అనార్కిస్ట్ అవుతాడు, వాడు చంపేస్తాడు వాడు అందరినీ. అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు మన దగ్గర అణుబాంబు ఉన్న అణుబాంబుకి ప్రధానమంత్రి దగ్గర ఉండదు, తీట్లేసి వత్తితే పోయి. అందుకని పది మంది చేతులు ఉంటుంది అది. సో there is అంటే హండ్రెడ్ పర్సెంట్ పవర్స్ ఎవరికి లేవు. ఈవెన్ ఫండమెంటల్ రైట్స్ కూడా Freedom of speech, freedom of religion అని దాని కింద డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా ఉంటాయి. Freedom of speech is not absolute అంటారు. అంటే నీకు నోరు మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని ఎవరిని పడితే వాడిని తిట్టకు, ఎట్లా పడితే అట్లా మాట్లాడకు. మళ్ళీ షరతులతో బేస్ చేసుకుని, అంటే ఫిఫ్టీ పర్సెంట్ నీ చేతులు ఉంది. అట్లా పడుకోవడం ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ నీ చేతులు ఉంది. కళ్ళు, నిద్ర, దాని ద్వారా వచ్చే శక్తి నీ చేతులు లేదు. నిష్కామ కర్మ యోగం అంతా ఈ ఫిఫ్టీ పర్సెంట్ వ్యక్తావ్యక్తమే నిష్కామ కర్మయోగం.
ఇది
పని చేయి ఫిఫ్టీ పర్సెంట్, ఫలితం ఆశించక అది అవ్యక్తం అంతే. ఫలితం ఆశించకు, ఫలితం రాదని చెప్పలేదు ఎప్పుడు. ఎందుకంటే మామిడి చెట్టు నాటితే మామిడికాయలు వస్తాయి అని తెలుసుకోవడమే భగవద్గీత సారం. ఎలాగూ నీకు ఫలితం వస్తుంది, ఎందుకు ఎదురు చూస్తున్నావు daddy, it is going to come anyway, తప్పకుండా వస్తుంది.
ఇంతకుముందు మీరు చెప్పిన ఇలాంటి చదువు చెప్పేవాళ్ళు ఈ కాలంలో దొరుకుతలేరు అని అన్నారు. కావలసిన విద్యా విధానం ఇక్కడ
ఇది ఇది విద్యా విధానం. ఇది విద్యా విధానం కాదు, మనది చదువుకు సంబంధించినవి.
కాదు.
పుస్తకం అక్కడ ప్రమాణమైంది కాబట్టి ఆ పుస్తకంలో ఉన్న సమాచారం అంతా ఎవరెవరి మైండ్ నుంచో బయటకు వచ్చినవి. అసలు మనిషిని లిబరేట్ చేయడానికి కాదు కదా ఆ చదువు ఉన్నది, మనిషిని ఉద్యోగస్తుని చేయడానికి ఉంది.
ఉపాధి.
తద్వారా ఉపాధి, ఉపాధి ఓరియంటెడ్. ఈరోజు మధ్యాహ్నం ఒక టాక్ చేసినాం, ఉద్యోగము యోగం ప్రయోగం అని. అంటే ఎవడో చెప్తే పని చేస్తే ఉద్యోగం అయింది, నీ పని నువ్వే చేస్తే యోగం అయింది, దాన్ని వినూత్నంగా చేయాలనుకుంటే ప్రయోగం అయింది.
వా.
సో జీవితం అనేది ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు శృంగారం చేయవచ్చు వ్యక్తం, కానీ లోపల పిల్లవాడు ఎలా పుడతాడన్నది అవ్యక్తం, వాడు బయటకు ఎప్పుడు వస్తాడన్నది అవ్యక్తం, బయటకు వచ్చిన తర్వాత ఏం చేయొచ్చు, పార్టీ ఎప్పుడు వేర్చుకుని వ్యక్తం.
అవ్యక్తం. అవ్యక్తం.
ఎవ్రీ మినిట్ వ్యక్తావ్యక్తాల్లో నడుస్తుంది కథ. ప్రాబబ్లీ మన పూర్వీకులు ఇట్లా అనుభూతి చెందవచ్చు, సత్యము మరియు మాయ, ఈ అవ్యక్తమే మాయ. అంటే సత్యము ఎంత ప్రబలంగా ఉంటుందో మాయ అంత ప్రబలంగా ఉంటుంది.
అంతే ఉంటుంది.
అది మనకు తెలియదు అంతే, that's all, మనకు తెలియదు అది, బట్ it is there. అట్లనే పార్వతీ పరమేశ్వరుల యొక్క కాంటెక్స్ట్ కూడా వ్యక్త అవ్యక్తంలోనే నడుస్తుందేమో. అంటే పార్వతికి పరమేశ్వరుడు లింక్ అయ్యాడా, పరమేశ్వరుడు పార్వతి లింక్ అయిందన్న చర్చకి కష్టం. రెండు హఠాత్తుగా లింక్ అయ్యారా, లేదా మనిషి యొక్క మూలస్థితి అదేనా?
రైట్.
అట్లా ఉన్న స్థితి మెల్లమెల్లగా మేల్ ఫీమేల్గా వేడిపోయారు. అంటే నాకు ఒకసారి ఇట్లాంటి ఒక భావన కలిగింది, అసలు ఉన్నదే స్త్రీ పురుషుల కలయిక మనిషి, కానీ రాను రాను పురుషుడు ప్రబలంగా ఉన్న చోట పురుషులుగా మారిపోయినారు వాళ్ళు, స్త్రీతత్వం ప్రబలంగా ఉన్న చోట స్త్రీలు అయ్యారు. అసలు ఉన్నదే ట్రాన్స్జెండర్ అని ఎవరో చెప్పినప్పుడు నేను అసలు దిమ్మ తిరిగిపోయింది నాకు అసలు. అంటే వీళ్ళిద్దరు వేరుండి ఈ స్థితి మూలం మధ్యస్థితి రాలే, ఉన్నదే మధ్యస్థితి, అక్కడి నుంచి మనసు ప్రబలమైన తర్వాత సపరేట్ అయ్యారని చెప్పినప్పుడు కొంచెం ఉల్టా కనిపించింది నాకు.
సపరేట్.
సో అంతా అవ్యక్తం, అవ్యక్తంలోనే సత్యం ఉంది.
అందుకే ఉన్నదాన్ని మలుచుకుంటే తడిపిన గోధుమ పిండిని పూరి చేయొచ్చు, దోశ రొట్టె చేయొచ్చు, ఎట్లయినా మలుచుకోవచ్చు. అది తెలియాలి, మూలం తెలియాలి.
తెలియాలి, తెలియాలి, మూలమే తెలియాలి. సో ఇప్పుడు ఈ రెండు ఒకటే. అంటే ఏ ఏ విషయాల్లో మనస్సు ఇన్వాల్వ్ అవు చేస్తుంది, ఏ నీ మనస్సు లేకుండా ఏం జరుగుతుంది. సో మన జీవితం ఈ రెండింటి మీద ఆధారపడిందని గుర్తించడం నీ విజ్ఞత. జస్ట్ నీ బోడీ మైండ్ వాడి చేసిన ప్రతి చోట నీకు దెబ్బలే తిన్నావు. ఎక్కడెక్కడ నీ మనసు అస్సలు లేదో అక్కడ చాలా హాయిగా ఉంది. సో ఎవడు యోగి అంటే మనసు తప్పించేసిందంతే. అష్టవక్ర సంహితలో ఒక పదం వాడబడ్డది, గలిత ధీ అని. గలిత ధీ
లలితధి.
అంటే బుద్ధి గల్గై, అంటే అతని యొక్క అతను జరుగుతున్న దాని నుంచి తన్ను తాను పక్కకు జరిపేసుకున్నాడు. ఆ స్థితి
ఉమ్, ఉమ్, ఉమ్.
జరుగుతున్న దాని నుంచి తన్ను తాను పక్కకు జరిపేసుకున్నాడు. ఎంత గొప్ప స్టేట్మెంట్ అసలు,
అదే అనిర్వచనీయం.
అనిర్వచనీయం అది. ఇప్పుడు రమణ మహర్షి, ఇప్పుడు నేను నేను ఎప్పుడో చెప్పిన ఈ ప్రపంచం నుంచి నన్ను నేను పక్కకు జరిపేసిన. ఇంకా అది ఎట్లా ఉందంటే ఇట్లా పెద్ద ట్రాఫిక్ పోతుంది, ఫస్ట్ టైం నేను పక్కకు వచ్చి నిలబడ్డా, ఇంకా ట్రాఫిక్ పోతుంది అంటే అనవసరంగా దాంతో పాటు పరిగెడతా, ఆ జస్ట్ పక్కకు నిలబడితే అయిపోయింది, ఫ్రీ అయిపోయింది అసలు. నువ్వు ఎక్కడికి పోనక్కర్లే, అక్కడనే కూర్చో, అక్కడనే తిష్ట వేసుకొని కూర్చో, అక్కడే చిన్న తోట పెంచుకో, అక్కడే పని చేసుకో, అక్కడే చచ్చిపోయి, everything you can do that. మనసు పక్కకు జరిగితే అయిపోతుంది, ఎవ్రీథింగ్ is all right. అంత బాగానే ఉంది, నీ మనసు ఒక్కటే బాగాలేదు, అంత బాగుంది. ఏవేవైతే ఆలోచనలు ఉన్నాయో అవి సమగ్రంగా లేక నువ్వు పరిశాన్ అవుతున్నావు. సమగ్రమైన ఆలోచన జరిగితే ఆలోచనే ఉండదు.
ఉమ్.
ఆలోచన అంటే సగం ఉన్నదని, నేను ఆలోచిస్తున్న ఏ సినిమాకి వెళ్దామని అంటే సగం ఉంది, ఇంకా సగం ఉన్న దానికి ఆలోచన అని పేరు.
ఉమ్.
ఆలోచన అంటేనే క్లారిటీ లేకపోవడం ఇంకా.
సగం, somewhere in the half way అంతే.
Somewhere correct.
మన ప్రయత్నం అంతా. నేను ఈరోజు పొద్దున్నే ఒక చిన్న కాంటెస్ట్ వచ్చినప్పుడు అడిగితే ఏం చెప్పాలో తెలుస్తలేదు వాళ్ళకి. ఇప్పుడు మీరు జలపాత నయాగర జలపాతానికి వెళ్తారనుకో, మీరు నయాగర జలపాతాన్ని చూస్తున్నారా, ఆల్రెడీ మీ మనసులో ఉన్న నయాగర జలపాతాన్ని చూడనీకి పోతున్నారా? అదనే చెప్పండి పోనీ. అదర్వైజ్ అక్కడికి పోవడం ఎట్లా తెలుస్తుంది? సో నయాగర జలపాతాన్ని ఇంట్లో ఉండే నేను చూస్తున్నాను నా మనసులో, ఇది ఎగ్జాక్ట్లీ అవునా కాదా తెలుసుకోవడానికి అక్కడికి పోతున్నారేమో. తీరా పోయిన తర్వాత నయాగర జలపాతంలో వాటర్ లేవనుకో, మీ మనసులో ఉన్న ఇమేజ్కి మ్యాచ్ కాదు అది, అందుకే మనసు పరిశాన్ అయిపోతారు అసలు. అట్ట కాకుండా నయాగర జలపాతం ఎట్లా ఉన్నా అట్లా అంగీకరిస్తే తద్వారా మనసు ఉండే అవకాశం లేదు. నీళ్ళు ఉంటే నీళ్ళు ఉంది, నీళ్ళు లేకపోతే నీళ్ళు లేవు, తక్కువ ఫోర్స్ ఉంది, ఎక్కువ ఫోర్స్ ఉంది. నువ్వు ముందే ఏ నిర్ణయానికి రాలేదు. ఒకవేళ ఏ నిర్ణయానికి రాకపోతే అక్కడికి పోవాలని ఎట్లా తెలుస్తుంది? అప్పుడు ఏ ప్రదేశం ఉంటే ఆ ప్రదేశం బాగాలేదా?
చిన్న తత్వ విచారణ, అతి అతి విచారణ లేదు. అంటే ఓ సంవత్సరాలు సంవత్సరాలు ఎవడో తిరిగిండో వాడు భట్కాయించిన ప్రాణి అది, వాడికి ఎవడో తప్పు చెప్పారు విషయం ఇంత లేదు. ఇంతే, ఏదో ఒక్కటి పట్టుకో. నాకు తెలుసు సార్, నువ్వెంత బిజీ పర్సన్ అయినా ఇరవై ఒక్క రోజుల్లో ముక్తి వైపు వెళ్ళొచ్చు. Twenty one days of real looking into life is enough. ఎందుకంటే సమస్య భూమి మీద ఒక్కటే ఎంత సెటిల్ అయ్యే ఉంది, మనసు ఒక్కటే సెటిల్ కాలేదు ఎవడు. ఆధ్యాత్మిక శాస్త్రం అంతా మనసు నడచడానికి.
అది
బాడీ బాగానే ఉంది, ప్రకృతి బాగానే ఉంది, గంగానది బాగానే ఉంది, ఎవ్రీథింగ్ బాగానే ఉంది, మనసే మునగనిస్తలేదు.
మా తండ్రి గారు మా చిన్ననాట చెప్పారు, ప్రపంచ విద్య అయినా పారమార్థిక విద్య అయినా ఒకటే దాన్ని పట్టుకో, దాన్ని పరిపూర్ణంగా ఒక స్థాయి వరకు చేరు, అంతే, ఇక వదిలిపెట్టు,
అంతే అంతే. ఆ తర్వాత స్వయం చాలితం అవుతుంది, అది మనం చేయక్కర్లేదు.
వదిలిపెట్టు.
అబ్సల్యూట్లీ. ఒక షార్ట్ ఫిల్మ్ ఇది చెప్పి ముగిద్దాం. ఒక ఒక దర్శకుడు నా దగ్గరకు వచ్చి ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా, మీరు ఊరికే దాంట్లో యాక్ట్ చేయాలి, యాక్టింగ్ కూడా ఏముండదు, ఆదిమానవుల కథ అన్న. ఇది మెచ్చుకుంటున్నాడా తిడుతున్నాడా అసలు? మీరు ఉన్నది మామూలుగా ఉంటారు కదన్నా, ఇట్లా గడ్డం చుట్టూ ఓపెన్ చేయండి, బట్టలు ఇప్పేసి ఆకులు కట్టుకుంటే అయిపోతుంది అన్నాడు. నెక్స్ట్ డైలాగు. సరే, అసలు కథ ఏంటంటే భలే చెప్పాడు అసలు.
ఆ!
ఇప్పుడు మనం మాట్లాడుతూ ఇదంతా నేను రాసిన కదా సార్, ఇట్లా ఒక గుహలో రాయబడ్డది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఐదు వేల ఏళ్ల తర్వాత ఎక్స్కవేషన్లో ఆ గుహల్లో రాయబడ్డ విషయాలు దొరికినాయి. అసలు ఇదేందని కోట్ల రూపాయలు పెట్టి సైన్స్ అన్వేషిస్తుంది. First one and half minute అంటే రకరకాల ల్యాబ్ టెస్ట్లు చేశారు, దీన్ని క్రిప్టాలజిస్టులు చదివారు, అనలైజ్ చేశారు, దీంట్లో ఏదో లాజిక్ ఉందన్నారు, దీంట్లో మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ అంటే ఏవో రాశారు.
కాలిగ్రఫీ సంథింగ్ ఏదో అంటారు కదా! ఆ!
ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇన్కంక్లూజివ్, అసలు ఇది ఎవడో ఒక మేలుజాతి మానవుడు రాసినటువంటి ఒక అద్భుతమైన కోడ్ ఇది, విశ్వరహస్యానికి సంబంధించి ఏదో ఇన్కంక్లూజివ్ అని రాసినారు. ఇప్పుడు బ్యాక్ స్టోరీకి వెళ్తే ఇద్దరు గంజాయి తాగి వీడేదో గీస్తే వాడేదో గీస్తాడు, అసలు ఏమీ తెలియదు. షార్ట్ ఫిలిమెంట్స్. నేను ఇది ఎందుకు రాసామంటే వాడు చెప్పాడు, అట్లా కనిపిస్తుంది సార్ ప్రపంచం అంతా నాకు అన్నాడు.
అబ్బా! బా చెప్పారు.
డీకోడ్ అయిందండి, డీకోడ్ అయిందండి అప్పుడు.
సింపుల్. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా రాసుకున్నారు. ప్రతోడు మనలాగే సీరియస్గా ఆలోచించి ఎందుకు బతుకుతాడు?
అందుకే అత్యున్నత స్థాయిలో ఉన్న మహర్షులు అతి చం చంటి పిల్లలు.
చిన్నపిల్లలే. ఇది అష్టావక్ర గీతలో ఈ పదం దొరికింది నాకు, నిరంజనుడు.
అంటే ఏ కల్మషం అంటుకొని ఒకానొక చిన్నపిల్లవాడి మానసిక స్థితిలో ఉన్నవాడు. అంటే నిరంజనున్నగా ఏ సమాచారం అక్కర్లే, ఏ జ్ఞానం అక్కర్లే, గురువు అక్కర్లే. అంటే చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఎట్లుందో అట్లా ఉండు అనగానే, అంటే నోట్లో వేలు పెట్టుకోవాలన్నా జనాల పిచ్చి ప్రశ్నలు, అటువంటి మానసిక స్థితిలో ఉండు అని. అంటే చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు నీ కులములు అంటుకోలే, మతం అంటుకోలే, డబ్బు అంటుకోలే, సెక్స్ అంటుకోలే, నువ్వు నేనన్న భావన అంటుకోలేదు, ఆ స్థితిలో ఉండిపో అని చెప్తున్నారు. ఎంత బాగుంది అసలు. నాకు అష్టావక్ర సంహిత రెండు రోజులు అయిపోతుంది. నాకు అనిపిస్తుంది ఇది ఎలాగో ఒక ఒక వాల్యూమ్ లాగా ఒక బుక్ తీసుకొస్తా, ఆ తర్వాత నలభై ఒక్క సూత్రాల మీద తిరిగి నేను ఒక తేలికైన వ్యాఖ్య చేయాలని నాకు ఒక ఆలోచన వచ్చింది. అంటే సచ్ ఎ బ్యూటిఫుల్ డాక్యుమెంట్ అసలు. చిన్న చిన్న పదాలు, ఒక్కొక్క వర్డ్ సాక్షి, నిరంజనుడివిగా, నిరపేక్షలో ఉండు, నాదనుకోకు, చిన్న చిన్న పదాలు, ద్వంద్వం వద్దు, అద్వైతం లేదు, అద్వయం ఉంది. చూడు అసలు అద్వైతం సిద్ధాంతం ఉంది. అద్వయం, అద్వైత సిద్ధాంతం అర్థమైనంత మాత్రం నువ్వు అద్వయము కావు ఎప్పటికీ. భేదభావం తీసేసి ద్వైతం పడిపోతే అద్వైతం మిగలదు, అద్వయం మిగులుతుంది అన్నాడు. మో అసలు పిచ్చెక్కిపోతుంది అసలు. అది కరెక్ట్. అది నిద్రలో అద్వయమయ్యే ఉన్నాం మనం, రెండు లేవు అంతే అక్కడ, అది ఉంది, ఏదో ఉంది అక్కడ. ఇట్లాంటి నలభై ఒక్క పదాలు బ్యూటిఫుల్ అసలు. సో మనం ఏదో డేట్ పెట్టుకుందాం మీ దగ్గరికి, అక్కడికి పోదాం, రామాయంపేటకి పోదాం.
పోదాం.
మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి ఎందుకు, ఇటు నుంచి అటు పోతే కొంచెం ఒక ఊరు వచ్చిన భావన ఉంటుంది, ఒక పూట అక్కడే ఉండొచ్చు.
నుంచి
నైట్ పడుకోవడానికి అక్కడ అంత వసతి ఉందా? అంత ఉంది, ఓకే. దాని ప్రపంచమే ఎంత పెద్దగా ఉంది, ఎక్కడో చోట పడుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. Will plan like that. సరే సెలవు. శర్మ గారు మీరు కూడా ఒకసారి చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్.